సంబంధం నానా ని పేరుతో పిలవకూడదా పోరా పిచ్చోడా ఎందుకు గొడవలు వస్తున్నాయో తెలియదు కానీ గొడవలు వస్తూనే ఉన్నాయి బానే ఉంటాం ట్రిప్ అవుతాం కూడా అయిపోద్దు మర్ది మీద చూపిస్తున్నావు నేనన్నా సరే నా మీద చూపించు నా మీద చూపించు అయ్యో మేడం నేను నా కోపాన్ని మీ మర్ది మీద చూపించలేదు మేడం నేను మాట్లాడలేదు మేడం నేను ఆరమలేదు మేడం పెప్పర్ ఎక్కువగా వేసి ఒక అబ్బాయి ఏంటి ఎవరు అబ్బాయి అడిగింది అది పెప్పర్ ఎక్కువగా మీరు సంపాదించడానికి హోటల్ పెట్టారా లేక గొడవపడడానికి హోటల్ పెట్టారా ఏదో ఒక సాంక్షిక పుట్టేదికి వెళ్ళిపోతానంటుంది బావా నా బిడ్డ అసలు దేనికి దిగులు పడడు దీన్ని చేసుకున్నావో ఆ రోజు నుంచి నీ మొహలో కలంతా పోయిందిరా గొడవలు ఇంకా ఓ కొలిక్కి రాను వల్ల ఈ రోజు హోటల్ కి సెలవు